Mangalagiri town నుండి నిడమర్రు వెళ్లే మార్గంలో నిర్మించ తలపెట్టిన ఆర్ఓబీపై మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సమక్షంలో స్పందించారు. ఫోర్ లైన్స్ రహదారిగా డిసైడ్ చేసినట్టుగా లోకేష్ తెలిపారు.
సో ఆ, అదేమైందంటే అండి, ఆర్ఓబి నిడమర్రు ఆర్ఓబి విషయంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఆయన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అది సిక్స్ లేనా ఫోర్ లేనా అనే దానిపైన కొంచెం చర్చ జరిగింది. దానివల్ల ఒక నెల ఆలస్యమైన విషయం వాస్తవం. కానీ ఇది ఇప్పుడు ఫోర్ లేన్, ఎందుకంటే in and out four lane, six lane అవసరం లేదని ఫోర్ లేన్ రోడ్ అది మేము డిజైన్ చేసాం. అది మన రైల్వే బోర్డు కూడా పంపిస్తాం జరిగింది. ఆ అన్నగారి నాయకత్వంలో త్వరలో అది క్లియరెన్స్ చేపించి
అయిపోతుంది. రేపు ఏప్రిల్లో కొత్త న్యూ ఇయర్ బడ్జెట్ రాగానే అయిపోతుంది.
చేసి టెండర్ చేస్తే నేను అనుకుంటాం మహా అంటే పద్నాలుగు నెలలు పదహారు నెలలు అన్నగారు నేను కూర్చుని కాంట్రాక్టర్ పైన కత్తి పెట్టి పని చేపించేస్తాను.